ప్రతిధ్వనికి స్వాగతం. DSC ఫలితాలు వెల్లడయ్యాయి. పరీక్ష పూర్తయిన యాభై మూడు రోజుల్లోనే ఫలితాలు ఇవ్వడంతో పాటు దసరా లోపే అందరికీ ఎంపికైన అభ్యర్థులందరికీ కూడా నియామక పత్రాలు ఇవ్వనున్నట్టు ప్రకటించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది తమ ప్రభుత్వానికి విద్యా రంగం పైన మరొక వైపు ఉద్యోగాల భర్తీ పైన ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనం అంటున్నారు. అయితే ఇంకా రానున్న రోజుల్లో మరిన్ని నియామక ప్ర పరీక్షలు కూడా నిర్వహించనున్నట్టు తెలిపారు. అయితే రానున్న రోజుల్లో ఇంకా DSC సంబంధించి ఈ ప్రక్రియ పూర్తయినట్టయినా మరో DSC ఎప్పుడు ఉండబోతుంది, ఎన్ని ఖాళీలను భర్తీ చేయబోతున్నారు, అదేవిధంగా మిగతా సంబంధించి గ్రూప్స్ కానీ ఇతర పరీక్షలన్నిటికి సంబంధించి జరుగుతున్న ఏర్పాట్లు ఏంటి, జాబ్ క్యాలెండర్ అనుకున్న విధంగా జరుగుతుందా, ఉద్యోగులు ఆ విషయంలో భరోసాగా ప్రిపేర్ కావచ్చా, ఇవే అంశాలపై ఇప్పుడు ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు శివానంద స్వామి గారు, DSC TRT అభ్యర్థుల సంఘం ప్రధాన కార్యదర్శి, ఎండి రియాజ్ గారు, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గారు. శివానంద స్వామి గారు, ఇప్పుడు DSC ఫలితాలు అయితే వెల్లడయ్యాయి. అంటే దీనికి సంబంధించి అంటే టీచర్ నియామక ప్రక్రియకు సంబంధించి ఇంకా ఏం జరగాల్సి ఉంది? ముఖ్యంగా ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్పారు, యాభై మూడు రోజుల్లోనే ఇవ్వడంతో పాటు అక్టోబర్ తొమ్మిదినే దీనికి సంబంధించిన ప్రక్రియ పూర్తి చేసి నియామక పత్రాలను కూడా ఇవ్వస్తామని చెప్తున్నారు. దీన్ని ఎలా చూస్తున్నారు, మీ స్పందన ఏంటి?
నమస్కారం అన్నాను ముందుగా. అయితే అన్న, దాదాపుగా గత ప్రభుత్వంలో అందరికంటే అత్యధికంగా ఇబ్బందులు పడ్డది నిరుద్యోగులు. అది అందరికీ తెలిసిన విషయమే, సర్వదామోదం, అందరూ అంగీకరించాల్సిన విషయం. అందులో అగ్రభాగాన, అందులో ముందు వరుసలో ఉన్నది మాత్రం DSC అభ్యర్థులు. ఎందుకంటే ఎందుకంటున్నా మాట అంటే, దాదాపుగా గత రెండు వాళ్ళ దశాబ్ద కాల పరిపాలనలో రెండు దఫాల వాళ్ళ అధికారం చేపట్టిన తర్వాత కూడా కేవలం ఒక్కటంటే ఒక DSC, అది కేవలం ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు పోస్టులతో ఒక ఏకైక DSC మాత్రం నిర్వహించగలిగారు. ఆ DSC కూడా దాదాపు రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు అక్టోబర్ నోటిఫికేషన్ ఇచ్చి, ఆ తర్వాతకి మనకి రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది ఫిబ్రవరిలో ఎగ్జామ్ పెట్టి రెండు వేల పంతొమ్మిది మనకి జూలైలోనే అపాయింట్మెంట్స్ ఇచ్చారు సార్. దాదాపు అంటే సంవత్సరం అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలకి అపాయింట్మెంట్స్, ఎగ్జామ్ పెట్టిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ దాదాపుగా, అంటే పద్దెనిమిది నెలలు అవుతుంది దాదాపుగా, ఎయిటీన్ ఎయిటీన్ మంత్స్. దాంతో పోలిస్తే ఈ యొక్క ఏదైతే ఈ ప్రస్తుత ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏదైతే ఉందో యాభై ఐదు యాభై రోజుల్లో అపాయింట్మెంట్స్ ఇస్తున్నారంటే ఖచ్చితంగా అది అభినందించాల్సిన విషయమే. మేము గత గత ప్రభుత్వం ఒక పది దశ దశాబ్ద కాలంలో ఒక DSC నోటిఫికేషన్ లేకుండా మేము ఎంతగా ఒక రెండు వేల పదిహేడు DSC తర్వాత ఆ తర్వాత అసలు మనకు DSC నోటిఫికేషన్ అంటూ ఎక్కడ మేము చూడలేదు సార్.
దాదాపు ఐదు ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చిన నోటిఫికేషను కేవలం ఒక అరాకొర నోటిఫికేషన్లు, ఒక ఎలక్షన్స్ ముందు ఒక ఐదు వేలతో మాత్రమే ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ ఐదు వేలతో నోటిఫికేషన్ ఇచ్చారు, అది ఎలక్షన్ ముందు, అది అసలు అది ఇంకా కేవలం అంటే ఎలా ఎన్నికల కోసం ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన నోటిఫికేషన్ అట్టుగా అది భావించాల్సి వచ్చింది. అప్పుడు ఇంకా ఎలక్షన్స్ అది ఎట్లా ఎగ్జామ్ జరగాల్సిన పరిస్థితి కాదు, అది కేవలం నోటిఫికేషన్ ఇచ్చి ఎలక్షన్స్కి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళిపోయారు అంతే. ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఇంకా అందరికీ తెలుసు. కాకపోతే ఇక నిరుద్యోగులు మేము పడ్డ ఇబ్బందులకి మేము పడ్డ ఇబ్బందులకి దాదాపుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేయడము, ఇంకా అదే సమయంలో ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఫామ్ చేయ అధికారంలోకి రావడము, ఇంకా ఎట్ the same time మేము అంతా దాదాపు నిరుద్యోగులంతా ఈ యొక్క పార్టీ కోసం పనిచేసినట్టు కాబట్టి, ఈ యొక్క పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి పనిచేసారు కాబట్టి అదే స్థాయిలో ఆశలు పెట్టుకున్నారు ఈ గవర్నమెంట్ మీద. అదే స్థాయిలో ఆశలు పెట్టుకున్నప్పటికీ వీళ్ళు ఒక టెట్టు నిర్వహించాలని చెప్పేసి వచ్చిన డిమాండ్కి అనుగుణంగా టెట్టు కండక్ట్ చేశారు. టెట్టు కండక్ట్ చేసిన తర్వాత మనకి కొంత టైం ఇవ్వాలని చెప్పేసి కొంత మేము డిమాండ్ చేయడం జరిగింది. కొంత టైం ఇస్తే బాగుండు, కానీ కొంత టైం ఇవ్వకుండా డిఎస్సి హరిబరిగా పెట్టిరని చెప్పేసి ఒక ఒక అసంతృప్తి ఉండేది. కానీ ఇంత తొందరగా అపాయింట్మెంట్స్ ఇస్తారని చెప్పేసి మేము కూడా భావించలేదు. ఈ యొక్క యాభై యాభై ఆరు రోజులు అపాయింట్మెంట్స్ ఇస్తారంటే
ఓకే. సో ఇప్పుడు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ప్రకటించారు. అంటే ఒకటి నుంచి ఐదో తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటున్నారు.
అవును
అంటే ఇదంతా ఎంత వేగంగా జరుగుతుందా, పూర్తవుతుందా?
సార్, సార్ ఖచ్చితంగా అవుతుంది సార్. ఎందుకంటే ఇది జిల్లా యంత్రాంగం, ఇంతకుముందు యొక్క టీఎస్పీఎస్సీ కాదు, టీఎస్పీఎస్సీ కాదు కాబట్టి జిల్లా స్థాయిలోనే మనకి వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వన్ is two త్రీలో పిలిచి మనకి టెన్ డేస్లో వన్ వీక్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అంటే అది పెద్ద కథ కాదు సార్. ఖచ్చితంగా పండుగలు వాళ్ళు చెప్పిన టైంకి ఇన్ టైంలో అపాయింట్మెంట్స్ ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నాం.
ఓకే ఓకే రియాజ్ గారు, మొత్తం మీద ఈ టీచర్ అభ్యర్థుల్లో మాత్రం ఒక సంతోషంగా ఆయన కనిపిస్తున్నారు వీళ్ళంతా కూడా. అయితే మిగతా ఉద్యోగాల పరిస్థితి ఏంటి సార్? జాబ్ క్యాలెండర్ ప్రకటించారు. ఆ జాబ్ క్యాలెండర్ అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందని ఒక పూర్తి భరోసాతో ప్రిపేర్ కావచ్చా? జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ నుంచి ఇక వరుసగా పరీక్షలే ఉన్నాయి మరి.
నగేశ్చారి గారు, జనరల్గా ఏ ప్రభుత్వానికైనా కూడా ప్రజల అవసరాలను తీర్చడం పరిపాలనలో భాగంగా మార్చుకోవడం విధిగా ఉండాలి. సహజంగా ఉద్యోగాలు ఉద్యోగాల భర్తీ కోసం చేయరు, ప్రజల అవసరాల కోసం ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. ఆ క్రియేట్ అయిన ఉద్యోగాలను సకాలంలో ప్రక్రియను పూర్తి చేసి ఉద్యోగాల ఉద్యోగ బృందాన్ని ప్రజల్లోకి పంపి ప్రజాసేవ చేయడం అనేది ఒక కర్తవ్యంగా తీసుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమేమనుకుంటున్నామంటే ఉద్యోగాలు ఇవ్వడం అనేది మేము ప్రభుత్వం ఏమనుకోవట్లేదు, అభివృద్ధిలో భాగం అనుకుంటున్నాం. అంటే ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు, ప్రభుత్వానికి సంబంధించిన విధి విధానాలు ప్రజల్లోకి తీసుకుపోయి అమలుపరిచేది ఉద్యోగులే. ఇక్కడ ఉద్యోగుల సంఖ్య మనకి భారీగా ఉన్నప్పుడు ఆ ఉద్యోగ ఖాళీలను మేము కరెక్ట్గా ఫిలప్ చేసినప్పుడు ప్రజల అవసరాలు తీరే అవకాశం ఉంటుంది. ఈరోజు ప్రభుత్వ విద్యను మనం బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం మేము ముఖ్యమంత్రి గారు రాగానే దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయలు ఇమీడియట్గా రిలీజ్ చేశారు ప్రైమరీ ఎడ్యుకేషన్ మీద.
అలాగే గురుకులాకు సంబంధించిన ఎగ్జామ్స్కి సంబంధించిన రిజల్ట్ ఇచ్చి వెంటనే నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలో ఇచ్చారు. దాంతోపాటు విద్యా కమిషన్ వేశారు. ఆకునూరు మురళి గారు విద్య మీద చాలా అవగాహనతో ఉన్నది కాబట్టి కాబట్టి వారిని విద్యా కమిషన్ చైర్మన్ చేశారు. ఇవన్నీ మనకేం చెప్తున్నాయంటే government is dedicated to serve for the purpose of education and education needs అని కనబడుతుంది. మిత్రులు శివానంద గారు కొన్ని విలువైన విషయాలు చెప్పారు. గత పది సంవత్సరాల కాలంలో ఒకే ఒక డిఎస్సి వచ్చింది. ఆ డిఎస్సి కూడా ఎందుకు వచ్చిందంటే ఇట్లాంటి మిత్రులు సుప్రీంకోర్టుకు వెళ్ళి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయో చెప్పి right to education act two thousand nine ప్రకారము ఖాళీల ప్రకారము నోటిఫికేషన్ ఇవ్వాలి. అప్పుడు సుప్రీంకోర్టు చెప్తే గతంలో ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. అది కూడా రెండు సంవత్సరాలు సాగదీసిన తర్వాత నియామకాలు జరిగాయి. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా ప్రభుత్వం, మన ప్రభుత్వం అట్లాంటి అలసత్వాన్ని ఎక్కడ ప్రదర్శించలేదు. మేము డిఎస్సి కండక్ట్ చేస్తూ ఉన్నాం, కండక్ట్ చేస్తాం, రిజల్ట్ ఇస్తా ఉన్నాం, రిజల్ట్ ఇచ్చాం, నియామక పత్రాలు ఇస్తా ఉన్నాం, వన్ is త్రీని సెలెక్ట్ చేస్తాం, ఇస్తాం.
ఓకే, ఆ విషయంలో వారంతా భరోసాగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మిగతా ఉద్యోగాలు ఇట్లా జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ నుంచి వరుసగా పరీక్షలు ఉన్నాయి, అవన్నీ కూడా అనుకున్న టైంకి అనుకున్నట్టు జరుగుతాయి.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నాను. సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన మూడు వేల తొమ్మిది వందల అరవై ఏడు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ మేము ఆల్రెడీ రిలీజ్ చేసాం. జాబ్ క్యాలెండర్లో మొట్టమొదటి ప్రకటన అదే. ఎక్కువగా మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. అందులో ల్యాబ్ టెక్నీషియన్ జాబ్స్ ఉన్నాయి, అట్లాగే కొన్ని ఫార్మసీ రిలేటెడ్ జాబ్స్ ఉన్నాయి, కొన్ని నర్స్ పోస్టులు ఉన్నాయి. వీటిని ఇమ్మీడియట్గా మేము సెప్టెంబర్ ఇరవై నాలుగులో రిలీజ్ చేస్తా ఉన్నాం. ఈ సెప్టెంబర్ ఇరవై నాలుగు కూడా రిలీజ్ చేసాం. అంటే జాబ్ క్యాలెండర్ సంబంధించి ఎక్సర్సైజ్ చేయడంలో కొంతమంది పౌర సమాజానికి సంబంధించిన నిష్ణాతుల్ని, అంటే ఉద్యోగ మీద కొంత అవగాహన ఉన్న తెలంగాణ మేధావుల్ని, నేను కానీ ప్రొఫెసర్ కోదండరామ్ సార్ లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ అల్దా జానయ్య గారు లాంటి వాళ్ళు, మురళీ గారు లాంటి వాళ్ళు, వీళ్ళతో కూడా ప్రభుత్వం చర్చలు చేసింది, మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసింది, ఎక్కడ ఏ ఉద్యోగాలకు ఎక్కువ డిమాండ్ ఉందనేది. ఆ చెప్పినప్పుడు మేము చెప్పాం, అంటే జనరల్గా అభ్యర్థులు ఎక్కువగా ఏం కోరుకుంటారు, మన తెలంగాణ సమాజంలో టీచర్ ఉద్యోగాలకు ఎక్కువ డిమాండ్ ఉంటుందండి. కారణం ఏంటంటే ఒక పర్పస్ కోసం చదివిన ఒక బృందం ఉంటుంది. ఇప్పుడు మిత్రులు శివానంద దానికి సంబంధించిన బృందం నుంచే బయటకు వచ్చిన నాయకుడు ఆయన. అట్లాగే పోలీస్ జాబ్లో కూడా ఒక ఒక బృందం, ఒక ఒక స్పెషల్గా ప్రిపేర్ అయ్యే నిరుద్యోగుల టీం ఉంటుంది. గ్రూప్ వన్ గ్రూప్ టూలో బేసికల్ ఆస్పిరేషన్స్తో ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చినాక జాయిన్ అయ్యే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి వాటికి అనుగుణంగానే మేము నోటిఫికేషన్లను రూపొందించాం. ఆ క్రమంలో ప్రభుత్వం రూపొందించిన నోటిఫికేషన్లో చాలా క్లియర్గా ఉంది. గ్రూప్ వన్ అక్టోబర్లో పెడతా ఉన్నాం. ఈరోజు గ్రూప్ వన్ గురించి కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు. ఆల్రెడీ గ్రూప్ వన్ హాల్ టికెట్లు ఇంకొక పది రోజుల్లో రాబోతున్నాయని పబ్లిక్ సర్వీస్ కమిషన్ వైపు నుంచి అధికార ప్రకటన జరిగింది. ఏర్పాట్లలో కరెక్ట్ నిమగ్నం అయిపోయినారు.
ఓకే.
నవంబర్లో గ్రూప్ త్రీ ఉంది, డిసెంబర్లో గ్రూప్ టూ పిల్లలు కోరుకున్నారు, మేము వాయిదా వేసాం. అదే మాసంలో అక్టోబర్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాబోతుంది, మళ్ళీ కొత్త నోటిఫికేషన్.
ఓకే.
డిసెంబర్లో ఈ ప్రక్రియ పూర్తి కాగానే మళ్ళీ గ్రూప్ టూ నోటిఫికేషన్ అయిపోతున్నాం. కాబట్టి దాని నిదర్శనం ఏంటంటే అక్టోబర్ మేము సెప్టెంబర్ ఇరవై నాలుగున మెడికల్ నోటిఫికేషన్ ఇస్తా ఉన్నాం, మెడికల్ నోటిఫికేషన్ ఇచ్చాం.
ఇది జాబ్ క్యాలెండర్లో భాగంగా లేకుండా డిఎస్సికి సమయ ప్రస్తావన చేశాం మేము. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో రెండు నెలల లోపల మేము చేస్తా ఉన్నాం. ఇలా స్వయంగా ముఖ్యమంత్రి గారే ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడినారు, భరోసా ఇచ్చారు.
Yes, okay ఓకే శివానంద స్వామి గారు, సార్ అన్నట్టుగా ఇంత ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఈరోజు కూడా అంటే మరొక డిఎస్సికి ఇస్తామని స్పష్టంగా చెప్పారు. అంటే మరో డిఎస్సి ఎప్పుడు ఉండే ఉంటుందని మీ అభ్యర్థులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అదేవిధంగా ఖాళీలు ఎన్ని ఉండే అవకాశం కనిపిస్తుంది?
సార్? దాదాపుగా ఇప్పుడు మనకు వస్తున్న వార్తలను చూస్తే దాదాపుగా ఐదు నుంచి ఆరు వేలు ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యోగాలు ఉంటాయని చెప్పేసి అర్థమవుతుంది. మనకి ఇప్పుడు ఇప్పటికే అనౌన్స్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావాల్సి ఉంది. కానీ ఇప్పుడు ఈ నిరు ఇంత తీవ్రమైన నిరుద్యోగ సమస్యలో దాదాపుగా నాలుగు లక్షల మంది డిఎస్సి నోటి అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ ఫర్దర్గా ఇప్పుడు ఒక పదకొండు వేల మందికి ఉద్యోగాలు వచ్చినప్పటికీ మళ్ళీ మిగతా వాళ్ళంతా మళ్ళీ ఫర్దర్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూసిన చూసేవాళ్ళే, అందులో పోస్టులు ఎన్ని ఉంటాయని చెప్పేసి చూసేవాళ్ళే. నేను ఏమంటున్నా అంటే ఈ ఐదు వేలు ఆరు వేలు అని కాకుండా గతంలో కూడా కొంత మేము మనము ఒక ఆరు వేల పోస్టులు కలిపారు. బా మనకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనే ప్రామిస్ చేసినాక కూడా ఒక ఇరవై వేల పైగా నోటి పోస్టులు ఉంటాయని చెప్పేసి అప్పుడు భావించినాం. కానీ కొంత పదకొండు వేలకి అని చెప్పేసి అనేసరికి సరే అని చెప్పేసి ఇది ఎగ్జామ్ జరిగిపోయింది. ఇప్పటికైనా సరే కనీసం ఒక పది వే పదిహేను వేలకు తగ్గకుండా మనకు నోటిఫికేషన్ ఇస్తే కనుక కొంత అందరికీ ఆశాజనకంగా ఉంటుంది. మిగతా అంతా నిరుద్యోగ అభ్యర్థులందరికీ కొంత అది మేలు చేకూర్చినట్టు అవుతుంది. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ కూడా విద్యా విద్యాని విద్యా వ్యవస్థని అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ విద్యాన్ని మనకు ముందుకెళ్తున్న ఈ తరుణంలో మనకి రాష్ట్రము తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే దిశగా కదులుతున్న ఈ ప్రభుత్వాలు మనకు విద్యా పునర్నిర్మాణం కోసం పనిచేయాలి కదా ఫస్ట్ మొదటగా.
అంటే మరో డిఎస్సి పెట్టే ముందు మళ్ళీ ఒకసారి టెట్ పెట్టాల్సిన అవసరం ఏముంటుందా?
ఖచ్చితంగా టెట్టు పెట్టాల్సి ఉంటుంది సార్. ఎందుకంటే మనకి వాళ్ళు గవర్నమెంట్ ప్రామిస్ చేసినట్టు విధంగానే మనకి డిసెంబర్లో టెట్ నోటిఫికేషన్ రావాలి. మనకి ఇంకో సర్క్యులర్ కూడా ఇచ్చారు, అది ఎంతవరకు అమలవుతుందో చూడాలి. ఎవ్రీ సిక్స్ మంత్స్కు టెట్ నిర్వహిస్తామని చెప్పేసి సర్క్యులర్ జారీ చేశారు.
ఓకే.
దాని తను దానికి అనుగుణంగా అదే చిత్తశుద్ధితో ముందుకెళ్తే ఎవ్రీ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి టెట్ కండక్ట్ చేస్తూ ఈ యొక్క వెను వెంటనే ఇప్పుడు దాదాపుగా ఇరవై రెండు వేల మంది టీచర్స్కి మనకి ప్రమోషన్స్ ఇచ్చారు. కానీ అదే స్థాయిలో వేకెంట్ అవుతాయి కదా, కానీ మనకు భర్తీ చేసే ఉద్యోగాలు ఆ స్థాయిలో ఉండట్లేదు. ఇప్పుడు అభ్యర్థులంతా మేము అనుకునేది అదే, ఇన్ని స్థాయిలో దాదాపు ఎంత గతంలో మేము పదహారు వేల మంది విద్యా వాలంటీర్లు పనిచేసినాం రాష్ట్రంలో. కానీ ఆ తర్వాత కేసీఆర్ గారు మనకి ఎన్నికల ముందు ఇచ్చిన నోటిఫికేషన్ కేవలం ఐదు వేలు మాత్రమే. మేము దాంతో ఒక మనకి పోస్టులు సరిపోవు, పోస్టుల సంఖ్య పెంచండి అని చెప్పేసి మళ్ళీ భారీ స్థాయిలో డిమాండ్ రాగా మనకి ఇక అదే స్థాయిలో ఎలక్షన్స్ ఒక ఆరు వేలు పెంచారు. ఇప్పుడు మేము ఏమంటున్నామంటే ఈ ఐదు వేలు ఆరు వేలు కాదు, కనీసం ఒక పదిహేను ఇరవై వేల మా పోస్టులతోని డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వండి. ఎందుకంటున్నామంటే సార్, గ్రామీణ స్థాయిలో మీరు కనుక చూస్తే ఉద్యోగాలంటే టీచర్ ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలు. ఇప్పటికీ నేను నేను సంగారెడ్డి జిల్లా సార్, మా ఏరియాలో ఎవ్రీ విలేజ్కి ఒక టీచరు కానిస్టేబుల్ ఉంటారు తప్ప వేరే గ్రూప్ టూ గ్రూప్ వన్ ఆ పెద్ద స్థాయి ఉద్యోగాలకు ఎవరు బోరు.
అవును సార్ కూడా అదే అన్నారు.
మనకి ఈ యొక్క ఉద్యోగాలు అంటేనే, ఈ యొక్క భారీ నోటిఫికేషన్లు అంటే ఈ భారీ స్థాయిలో ఉండేవి. మనకి గ్రూప్ టూ, గ్రూప్ వన్ అవన్నీ వందల్లో వందల్లోనే ఉంటాయి సార్, ఎప్పుడు కూడా వేలల్లో ఉండవు. ఈ కనీసం ఈ యొక్క నోటిఫికేషన్ అయినా సరే మనకి కనీసం పదిహేను ఇరవై వేలకు తగ్గకుండా నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి సార్ కూడా గవర్నమెంట్లో బాగా భాగస్వామిగా ఉన్నారు, భాగంగా ఉన్నారు కాబట్టి కేబినెట్ స్టేటస్లో నేను ఈ వేదిక ఈ వేదిక నుంచి నేను సార్కి విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నా సార్, ఎక్కువ సంఖ్యలో పోస్టులు ఉండేటట్టు చూడాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను సార్.
ఓకే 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 రియాజ్ గారు, మీరు అన్నట్టు ఇంతకుముందు అన్నట్టు ఎక్కువగా పోలీసు అదేవిధంగా టీచర్ జాబ్స్ ఉంటాయి. అయినా సరే గ్రూప్స్కు ఉండే దానికి ఉన్న ప్రాధాన్యత వేరు sir. Group one, group two, group three, group ఫోర్కు అది ఒక పెద్ద ఛాలెంజ్. ఆ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి పూర్తి నియామక పత్రాలు ఇచ్చే వరకు అసలు జరుగుతుందా లేదా అడుగడుగునా ఒక ఆందోళన కలిగించే విధంగా రకరకాల ఆటంకాలు కనిపిస్తుంటాయి. ఇప్పుడున్న పరిస్థితి ఏంటి సార్? అంటే గ్రూప్ వన్ మెయిన్స్కు పూర్తి ఆటంకాలు తొలగినట్టయినా దానిపైన కూడా ఏదో కోర్టు కేసులు ఉన్నాయంటున్నారు. అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరిస్థితి ఏంటి? అదేవిధంగా గ్రూప్ వన్ నియామక పత్రాలు వాటన్నిటిది ఎలా ఏ ఏ స్థాయిలో ఉంది సార్?
నగేశ్వరి గారు, ఇందులో రెండు అంశాలని మనం చూడాల్సినవి. మొదటి అంశం ఏంటంటే, అంటే ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయకుండా పిల్లలు సంఖ్య పెరగకుండా నూతన ఉద్యోగ కల్పన అనేది సాధ్యం కాదు. గ్రౌండ్ రియాలిటీతో మాట్లాడదాం మనం. ఈరోజు ఏమైపోయిందంటే ప్రైవేట్ స్కూల్స్లో చదివే వాళ్ళ సంఖ్య తెలంగాణలో ఎక్కువగా ఉంది. క్రమక్రమంగా ప్రైవేట్ స్కూల్లో ఎందుకు చదువుతున్నారంటే ప్రైవేట్ స్కూల్స్ మేజర్గా ఇంగ్లీష్ మీడియం ఎడ్యు ఎడ్యుకేషన్ని వాళ్ళు మీడియం ఆఫ్ కోర్స్గా పెట్టుకున్నారు. అయితే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్కి కొంత ప్రయారిటీ పెంచినప్పుడు, సరే మొత్తం ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టకుండా కూడా ప్రయారిటీ పెంచినప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ నిలబడతాయి. ఇక్కడ నేను గవర్నమెంట్ టీచర్గా పనిచేశాను. నేను పనిచేస్తున్నప్పుడు వరంగల్లో ఒకటే ఒక English medium school, government English medium school. అందులో నేను టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ పాఠాలు చెప్పేది. ఒక టూ ఇయర్స్ పనిచేశాను. ఫుల్ స్ట్రెంత్ ఉండేది, అడ్మిషన్ దొరకకపోయేది. అంటే ప్రజలకు డిమాండు, ప్రజల అవసరాలను తీర్చే కోర్సు వైపు ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్లను బలోపేతం చేసే క్రమంలో నూతన పరికల్పనలను మనం తీసుకోవాలి. అందుకోసం నాకు తెలిసి ఆకునూరు మురళీ గారు అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో కూడా గొప్ప ఎక్స్పెరిమెంట్ చేశారు. వారిని విద్యా కమిషన్ చైర్మన్గా చేయడం అనేది మనం ఆహ్వానించదగ్గ పరిణామం. అయితే విద్యార్థులు భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా స్కూళ్ళను తీర్చిదిద్దినప్పుడు డెఫినెట్గా విద్యా వ్యవస్థ బలపడుతుంది, టీచర్ ఉద్యోగాలు పెరుగుతాయి. ఆ దిశగా గవర్నమెంట్ కూడా ఆలోచిస్తున్నది. ఇది ఒక అంశం. ఇక రెండో అంశం ఏంటంటే, సహజంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలకు ఎందుకు క్రేజీ ఉంటుందంటే అవి డెసిషన్ మేకర్స్ తయారు చేస్తాయి. ఒకసారి గ్రూప్ టూ ఆఫీసర్ కనుక ఎంగేజ్లో జాయిన్ అయితే అతను కలెక్టర్గా రిటైర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. Group one officer within ten years సర్వీస్లోనే ఐఏఎస్కి వెళ్ళిపోతాడు, మనం సాక్ష్యంగా చూస్తున్నాం.
ఎస్ ఎస్
కానీ సహజంగా పేద కుటుంబాల్లో వచ్చిన మెరిటోరియస్ విద్యార్థులు తమ సామాజిక స్థాయిని కానీ అట్లాగే తమ ఆర్థిక స్థాయిని కానీ మార్చుకునే క్రమంలో గవర్నమెంట్ ఉద్యోగాలు ఏవైతున్నాయో అవి తప్ప మనకు వేరే మార్గం ఉండదు.
ఒకటి
గవర్నమెంట్ ఉద్యోగాల ద్వారా మాత్రమే వాళ్ళ సామాజిక ఆర్థిక స్థాయిని పెంచుకుంటారు. కాబట్టి ఆల్రెడీ చిన్న చిన్న ఉద్యోగాలు చేసే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా చాలా కష్టపడతారు. కాబట్టి గ్రూప్ వన్ గ్రూప్ టూ వైపు వస్తారు వాళ్ళు. కాబట్టి గ్రూప్ వన్ గ్రూప్ టూ అనేది మనకు ఒక రాష్ట్ర స్థాయి ఎగ్జామ్లో తలమానికం. మీరు చెప్పినట్టుగా సహజంగా సరే మనకి భారతదేశంలో తమ హక్కుల గురించి పోరాడే స్వేచ్ఛ ఉంటుంది. అట్లాగే న్యాయం జరిగినప్పుడు కోర్టుకు పోయే అవకాశాలు ఉంటాయి. కానీ నాకు తెలిసి ఈరోజు ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ మీద కోర్టులో కొన్ని కేసెస్ పడ్డాయి, నేను అంగీకరిస్తాను. కానీ గ్రూప్ వన్ ఎగ్జామ్ని ప్రభావితం చేసి దాన్ని వాయిదా వేసే స్థాయిలో ఆ కేసులు ఉన్నాయైతే మేము భావించట్లేదు. ఎందుకంటే ఈసారి గ్రూప్ వన్ రీనోటిఫికేషన్ వేసినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకునే గవర్నమెంట్ అది వేసింది. మాకు తెలిసి న్యాయ వ్యవస్థ ఈ నోటిఫికేషన్లో ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పట్ల అవి అవి చాలా రైట్గా ఉన్నాయనే భావ భావంతో ఉంటుందని మేము అనుకుంటున్నాం. కానీ న్యాయ వ్యవస్థలో ఉన్నప్పుడు దాని మీద వ్యాఖ్యానించే హక్కు మనకు ఉండదు. కానీ ఏదైనా కూడా మేము ఏ జాబ్ నోట్ క్యాలెండర్ ప్రకటించామో దాని ప్రకారం ఎగ్జామ్స్ చేస్తాం, ఖచ్చితంగా నిర్వహిస్తాం.
ఎలాంటి ఆటంకాలు లేకుండా గ్రూప్స్ అన్నీ కూడా జరుగుతాయి.
విద్యార్థులు ఏ ఎగ్జామ్ కోసం సీరియస్గా ప్రిపేర్ అయినారో ఆ సీరియస్నెస్ కంటిన్యూ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే సార్, ఇప్పుడు చర్చలో చిన్న విరామం.
వస్తుందా వస్తుందా వస్తుందా?
ఒరే బాబు, ఏంటొచ్చేది? కబడ్డీ కబడ్డీ అనరా.
అరే సార్, దోమొస్తుందని భయపడుతున్నట్టున్నాడు.
భయపడ్డానికి ఏముంది, దోమ ఎప్పుడైనా రావచ్చు, ఇప్పుడైనా ఎప్పుడైనా. పెక్సలాన్ వేస్తే సరే.
ఎందుకంటే పెక్సలాన్ వల్ల కాండం బలంగా పెరుగుతుంది, పంట కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది.
ఇంక విను, పెక్సలాన్ దోమను కేవలం పొలం నుండే కాదు, నీ మదిలో నుండి కూడా చెరిపేయి.
పెక్సలాన్ అందరికంటే ముందుగా ప్రపంచాన్ని జయించగా.
ఎవరెంత భారీగా ఉన్నా చెక్కు చెదరదు. Virat compressive strength Ambuja cement.
ఇంకొక రెప్ బాగా చేస్తున్నావు సారా. పద, మనం ఒక రీల్ చేద్దాం. మంచి ఆలోచన. కానీ రేపు నేను రేపు శాలాంకి వెళ్ళొస్తాను. రేపటి వరకు వేచి ఉండడం ఎందుకు? ఇదిగో నా ఐదు నిమిషాల సాలాన్. ఆర్గానిక్ అలోవెరా, మింట్ ఇంకా రోజ్ యొక్క న్యాచురల్ ఎక్స్ట్రాక్ట్స్ తో పాటు సరికొత్త wheat pure moisturised, smooth and మెరుస్తూ కనిపించే చర్మాన్ని పొందండి. వావ్, స్మూత్ సాలాన్ వంటి స్మూత్ ఫినిష్ కోసం just wheat it.
Sir, furniture A board చేయించమంటారు?
బాయిలో బోర్డుతో ఉడుకుతున్న నీళ్లు పడినా పాడవదు, మంటల్లో పడినా పాడవదు.
చెదపురుగులు దీన్ని ఏమీ చేయలేవు.
రైట్. యాక్షన్ టైసా యొక్క Boylo board fire retardant, boiling water ఇంకా borer termite proof. Action Taisa Boylo board అన్నిటికంటే ఉత్తమం, అన్నిటికంటే దృఢం.
డెటాల్ దీంతో ఏమవుతుంది?
ఏమీ కాదు.
దీంతో ఏమవుతుంది?
దీనివల్ల ఏది కాదు.
డెటాల్తో ఏది కానప్పుడు మరి రోజు డెటాల్ను ఎందుకు ఉపయోగిస్తావు?
ఎందుకంటే వ్యాధుల్ని వ్యాపింపజేసే క్రిములు మన నుండి దూరంగా ఉంటాయి. అప్పుడే మనకు దాని నుండి ఏమీ కాదు. ఎవరింట్లో అయితే డెటాల్ రోజు ఉపయోగించబడుతుందో అక్కడున్న వారు తక్కువ అనారోగ్యానికి గురవుతారు. మనవారి రక్షణ కోసం రోజు డెటాల్ కొంచెం.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా సిఫార్సు చేయబడింది.
ఇప్పుడు టాయిలెట్ టాయిలెట్ శుభ్రంగా ఉంచలేదా? పార్టీ అటెండ్ అవుతుంటాను లేదా హోస్ట్ ఎప్పుడు శుభ్రం చెయ్యను. అయితే హార్పిక్ సబ్స్క్రిప్షన్ తీసుకో. ఇది ప్రతి ఫ్లష్ తో ఒక నెల పాటు టాయిలెట్ ను శుభ్రంగా ఉంచుతుంది. Harpic flush matic easy peasy toilet cleaning యొక్క సబ్స్క్రిప్షన్.
ఓకే శివానంద స్వామి గారు, మొత్తం మీద అంటే గత కొంతకాలంగా ప్రభుత్వం నియామక ప్రక్రియలు చేపడుతుంది, నియామక పత్రాలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం కూడా నోటిఫికేషన్ ఇస్తుంది. వీటన్నింటి తర్వాత కూడా అంటే మీరు గతంలో మీరు రియాజ్ గారు పోరాడినప్పటి నుంచి ఇప్పటికీ అంటే నిరుద్యోగుల సంఖ్యలో ఏమైనా మార్పు ఉందా? అటు టీఎస్పీఎస్సీ లిస్టు ప్రకారం కానీ ఎలా కానీ ఇప్పటికీ ఇంకా టీచర్ ఉద్యోగాలు కానీ పోలీసు కానీ గ్రూప్స్ కోసం కానీ చూస్తున్న వారి సంఖ్య సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వారు ఎంతమంది ఉంటారు?
దాదాపుగా సార్ మనకి మొన్న గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ జరిగితే తొమ్మిది లక్షల మంది ఎగ్జామ్స్ అప్లికేషన్ చేశారు సార్. తొమ్మిది లక్షల మంది అప్లి అప్లికేషన్ చేసిన వాళ్ళు. ఈ గ్రూప్ టూలో దాదాపుగా అప్లికేషన్స్ వచ్చేసి ఐదు లక్షల యాభై ఒక్క వేల వరకు యాభై ఒక్క వేలుగా ఉంది సార్. గ్రూప్ త్రీలో ఐదు లక్షల ముప్పై ఆరు వేలు ఇట్లా, మళ్ళా ఈ గ్రూప్ వన్లో మూడు లక్షల మంది ప్రిలిమ్స్ క్వాలిఫై ప్రిలిమ్స్ రాయగా అందులో క్వాలిఫై అయింది ఒక thirty thousand thirty thirty one thousand. అంటే ఇట్లా చూస్తే ఏది మాట్లాడినా మనకు లక్షల్లో నిరుద్యోగులు ఉంటున్నారు. డిఎస్సి అభ్యర్థులు వచ్చేసరికి రాష్ట్రంలో ఒక నాలుగు లక్షల మంది డిఎస్సి అభ్యర్థులు ఉంటారు సార్. అందులో మూడు లక్షల స్కూల్ అసిస్టెంట్ బీఎడ్ చేసిన వాళ్ళు, ఒక లక్ష వరకు డిఎడ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఏ ఏ చూసినా కానీ లక్షల్లో నిరుద్యోగ అభ్యర్థులు. ఇక్కడ ఉద్యోగాలేమో అసలు గ్రూప్స్ ఒక డిఎస్సి ఒక కానిస్టేబుల్ పోలీస్ ఉద్యోగాలు తప్ప ఏవి కూడా అందరూ అన్ని వందలలో తప్ప ఎక్కడ వేలలో కనిపించవు మనకి. ఈ యొక్క సమస్యను అధిగ అధిగమించడానికి మనకి ఇంకొంత ఉత్పాదకను పెంచి ఇప్పుడు దాదాపు మనకి గురుకులాల్లో మనకి ఈ యొక్క అంగన్వాడీలు ప్రై ప్రైమరీ స్కూల్ ప్రీ ప్రైమరీ స్కూల్ని మనకి ప్రైమరీ స్కూల్తో కొంచెం అనుసంధానం చేస్తే అక్కడ మళ్ళీ ఎస్జిటిగా ఓ టీచర్ చాలా దాదాపు ఒక అట్లా ముప్పై వేల అంగన్వాడీస్ ఉన్నాయి సార్. అట్లా ముప్పై వేల మందిని క్రియేట్ చేయొచ్చు. ఇట్లా ఇప్పుడు తర్వాత ఇప్పుడు మనకి ఇంటిగ్రేటెడ్ గురుకులాలు అని చెప్పేసి పెడతా ఉన్నారు. ఇప్పటికే చాలా గురుకులాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ గురుకులాలు అని చెప్పేసి సార్ ఏదో ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని ఇంటిగ్రేటెడ్ గురుకులాలు అని చెప్పేసి అంటా ఉన్నారు.
అవును.
కాబట్టి ఏమంటున్నామంటే కనీసం ఇప్పుడు ఇక్కడ టీజీటీలు టీజీటీలుగా ఈ డిఎడ్ డిగ్రీ ప్లస్ డి డిఎడ్గా ఉన్న వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి అది ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటివి ఇలాంటివి కొంత మనకి చేస్తున్నట్లయితే కొంత మనకు అవకాశాలు పెరుగుతాయి, ఈ యొక్క హోప్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు పన్నెండు వేల ఉద్యోగాలు అంటే పెద్ద కాదు కదా సార్. అది మనకు రెండు లక్షల నలభై ఐదు వేల మంది ఎగ్జామ్స్ రాశారు మొన్న.
అవును.
అందులో కేవలం ఒక పన్నెండు వే పదకొండు వేల అరవై రెండు మాత్రమే భర్తీ అవుతున్నాయి ఇప్పుడు. మళ్ళీ నెక్స్ట్ మిగతా వాళ్ళంతా నెక్స్ట్ సంఖ్య కోసమే చూస్తున్నాం మనం. ఒక జాబ్ క్యాలెండర్ అనేది చాలా దానికి మేము సంతోషిస్తున్నాం. అసలు ఎప్పుడు ఇంతకుముందు గతంలో ఎప్పుడు నోటిఫికేషన్ వస్తాయి అనేది తెలియకపోయేవి, ఎప్పుడు ఎగ్జామ్స్ జరిగేవి తెలియకపోయేవి.
అవును.
ఇప్పుడు మాత్రం ఎగ్జామ్స్ నోటిఫికేషన్ పట్ల ఒక డే తేదీల పట్ల ఒక క్లారిటీ ఐడియా ఉంది. కానీ సంఖ్య నెక్స్ట్ జాబ్స్ ఎన్ని ఉన్నాయి అనేది సంఖ్య పట్ల ఇప్పుడు ప్రతి ఒక్కరు అదే ఆతృత. నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్ ఎన్ని పోస్టులు ఉంటాయి, ఆ పోస్టులు ఉంటే వాళ్ళు కోచింగ్ వెళ్ళాలన్నా దానికి తగ్గట్టుగా ప్లాన్ ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఉంటారు.
ఓకే.
కానీ దానికి తగ్గట్టుగా ఉద్యోగాలు ఉంటే కూడా బాగుంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా అభిప్రాయం నేను చెప్తున్నాను.
అవును. ఓకే రియాజ్ గారు, ఇప్పుడు డిఎస్సి అనగానే మనకు చాలాసార్లు D S C ninety eight, two thousand eight ఈ అభ్యర్థులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు సార్. కోర్టుల్లో తిరిగి, ప్రభుత్వం చుట్టూ తిరిగి, అసలు వారిపైన అసలు ప్రభుత్వం స్టాండ్ ఏంటి సార్? ఇప్పుడు ఈ వీటితో పాటు తమకు కూడా అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు సార్ అసలు.
చారి గారు, నేను రెండు అంశాలు ఉన్నాయండి. అవేంటంటే, ఒకటో, ఈ ఎప్పుడైనా కూడా ఉద్యోగాల సంఖ్య కన్నా అప్లికేషన్స్ అంటే అప్లై చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది.
అవును
నిజానికి అందరికీ అప్లై చేసిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం సాధ్యం కాదు, ఏ ప్రభుత్వాల్లో, మా ప్రభుత్వం ఉన్నా మిగతా ప్రభుత్వాల్లో. కానీ ఖాళీగా ఉన్న పోస్టులను మాత్రం నింపాలి కదా.
అవును
ఇక్కడ there where there are vacancies we have to fill it. అది ఏ గవర్నమెంట్ అయినా తీసుకోవాలి. ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆ విషయాన్ని స్పష్టంగా చెప్తూ వచ్చారు. మా దగ్గర ఎన్ని ఖాళీలు ఉంటే ఆ ఖాళీలు నింపుతామని చెప్తున్నారు. ఆ దిశగా పోతున్నాం. అయితే చారిత్రక క్రమంలో కొంతమందికి అన్యాయాలు జరిగిన గత చరిత్ర ఉంటుంది. ఉదాహరణకి నైన్టీన్ నైన్టీ ఎయిట్ డిఎస్సి ఉంది. దాదాపుగా వాళ్ళు నిజంగా జాయిన్ అయ్యి ఇప్పుడు రిటైర్మెంట్ వయసుకు వస్తారు వాళ్ళు.
అవును అయిపోయారు కూడా కొంతమంది.
అట్లాగే రెండు వేల ఎనిమిది డిఎస్సి ఉంది, పాపం వాళ్ళకి ఇప్పటికే సగం సర్వీస్ అయిపోవాలి.
అవును.
అయితే కొన్ని లీగల్ ఆబ్లిగా ఆబ్లిగేషన్స్ రకరకాల కోణాల్లో వాళ్ళు ఇంకా ఆశిస్తూ వచ్చారు. కానీ మేము పవర్లోకి రాగానే వెంటనే మేము రెండు వేల ఎనిమిది డిఎస్సిని మేము టేకప్ చేశాం. మీరు బాగా చూడండి, నేనే స్వయంగా వాళ్ళను రెండుసార్లు ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుపోయే ప్రయత్నం చేశాను. ఆ ప్రధాన అధికారులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరకు ఒకసారి తీసుకుపోయాను, వేదిక మీద మాట్లాడిపించాను. కాబట్టి లీగల్గా కూడా వాళ్ళకు మీరు ఉద్యోగకల్పన చేయమని గవర్నమెంట్ ఆర్డర్ చేసింది. చేసి దాని ప్రకారం మూవ్ అయినాం. వాళ్ళకు ఉద్యోగకల్పనలో కొన్ని ఉద్యోగాలను కూడా కేటాయించాం. అలాగే దాని మార్గంలో ninety eight nineteen ninety eight D S C గురించి కూడా ఆలోచిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా నైన్టీన్ నైంటీ ఎయిట్ ప్రధానంగా టూ థౌజండ్ ఎయిట్ ఈ ఇద్దరికి సంబంధించిన ఇష్యూస్ పరిష్కరించాల్సిన బాధ్యత మేము తీసుకున్నాం. అయితే దానికి సంబంధించిన కొన్ని లీగల్ లిమిటేషన్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన కొన్ని పరిమితులు ఉన్నాయి మాకు. నేను పూర్తిగా ఇప్పుడే రేపు ఎల్లుండి ఆ సమస్య పరిష్కారం అయితే అనట్లేదు, కానీ పరిష్కారం దిశలో అది ఒక తుది అంకాన్ని చేరింది. బహుశా టూ థౌజండ్ ఎయిట్ విషయంలో మాత్రం విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో వాళ్ళకు
అయితే ఈ విద్యా వ్యవస్థలోనే కేంద్ర పథకాలకు సంబంధించి సర్ సమగ్ర శిక్ష అభియాన్ అలాంటి వారు కూడా తమకు పర్మనెంట్ చేయాలి, తమకు రెగ్యులరైజ్ చేయాలని అనే డిమాండ్ కూడా వస్తుంది సార్. దానికి సంబంధించి ప్రభుత్వం స్టాండ్ ఏంటి?
అంటే బేసికల్గా కాంగ్రెస్ పార్టీ పాలసీ మాత్రం పబ్లిక్ సెక్టార్ రక్షించడం అండి. రాహుల్ గాంధీ గారు మీరు చాలాసార్లు మా ఉపన్యాసాలను పార్లమెంట్లో విన్నప్పుడు ఆయన ఏమంటాడు, we are against crony capitalism అంటాడు. అంటే మొత్తం వ్యవస్థ అంతా ఒకటిద్దరి చేతుల్లోకి పెట్టడాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉంటాం. నిజానికి ఈ దేశంలో గవర్నమెంట్ స్కూల్స్ పెట్టడం కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ పెట్టడం కానీ, రోడ్లు వేయడం కానీ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న స్టాండే కదా.
కానీ పబ్లిక్ సెక్టార్ రక్షించడం అనేది కాంగ్రెస్ పార్టీ ఫిలాసఫీ ఐడియాలలో భాగం. సరే, ఇక్కడ ఆ ప్రభుత్వం మా ప్రభుత్వం ఉంది కాబట్టి, మన ప్రభుత్వం ఉంది కాబట్టి మేము ఆ దిశగా తీసుకుపోవాలనుకుంటున్నాం. మీరు చెప్పినట్టుగా ఏంటంటే ఆ మధ్యకాలంలో ఏమైపోయిందంటే ఈ కాంట్రాక్టింగ్ సిస్టమ్ వచ్చింది, అవుట్ సోర్సింగ్. ఇప్పుడు దాన్ని అవుట్ సోర్సింగ్ రూపంలో మార్చారు.
అవును.
దాంట్లో కొన్ని వ్యతలు ఉన్నాయి కాదనట్లేదు. ఎందుకంటే ఇప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీగా ఉంటాడు. సడన్గా ఉద్యోగం నోటిఫికేషన్ ఇచ్చేవరకు ఏమైందంటే పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత శ్రమపడ్డ అతని ప్రాబ్లం ఉంటుంది. నాకు లైబ్రరీ రిక్రూట్మెంట్లో కూడా నాకు ఆ విషయాన్ని నేను పరిశీలించాల్సిన పరిస్థితికి వచ్చింది. కాబట్టి వీటిని క్రమక్రమంగా ఎవరికి అన్యాయం చేయకుండా అందరికీ న్యాయం చేసే దిశలో ఆలోచిస్తుంది ప్రభుత్వం.
ఓకే.
కాబట్టి మేము చాలా క్లియర్గా మేము మేనిఫెస్టోలో కూడా పెట్టాం. నేను మేనిఫెస్టో కమిటీ మెంబర్ను కూడా, అంటే కాంట్రాక్ట్ ఉద్యోగులకి ఒక ఫిక్స్డ్ వేతనం పెట్టి దాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాం మనం.
అవును అవును అవును
అట్లాగే వాళ్ళు జీవితాంతం కూడా ఒక పదిహేను ఇరవై ఏళ్ళు సర్వీస్ సర్వీస్ చేసినాక సడన్గా తీసివేయకుండా వాళ్ళని కంప్లీట్ చేస్తూ న్యూ రిక్రూట్మెంట్ అయినా రెగ్యులర్ చేయాలని తపనలో ఉన్నాం.
అవును.
కాబట్టి మేము మేము వచ్చి పది నెలలు కూడా కాలేదు, మేము చాలా సంస్కరణలు తీసుకొచ్చాం.
ఓకే.
కానీ మేము ఏమంటున్నాం అంటే పౌర సమాజం కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాల కోసం క్రమక్రమంగా పెరుగుతున్న యూపీలో మొన్న ఏదో నేను చూసాను ఇరవై మూడు వేల ఉద్యోగాలు, అది స్వీపర్ ఉద్యోగాలు చేస్తే అరవై మూడు వేల అరవై మూడు లక్షల అప్లికేషన్స్ వచ్చాయన్నట్టు.
Right right.
కానీ ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఆ ఇబ్బందులు అధిగమించే క్రమంలో ఉద్యోగాలు ఇవ్వకుండా కూర్చోవడం రైట్ కాదు.
Okay. Yes sir. Okay.
కాబట్టి ఖాళీలను గుర్తించాలి, ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఆ దిశగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేస్తుంది సార్.
Okay. Shivananda Swamy గారు, సార్ అన్నట్టుగా ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది ఈ విషయంలో, నియామక ప్రక్రియ కొనసాగుతుందని చెప్తున్నారు. అదొక నిరంతర ప్రక్రియ అంటున్నారు. ఒక నిరుద్యోగులుగా ఏం కోరుకుంటున్నారు అంటే ఈ ఈ నియామక ప్రక్రియలో పరీక్షలు రాయడానికి, ఫలితాల్లో విజయం సాధించాలంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి సపోర్ట్ అవసరం అంటే నిరుద్యోగుల ప్రిపరేషన్కి సంబంధించి?
సార్ ఫస్ట్ మనకి ఈ ఉద్యోగ కల్పనలో కొంత కొన్ని కొన్ని సంస్కరించుకోవాల్సిన కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మనకి R T right to education act ప్రకారం థర్టీ is to one రేషియోలో చూస్తూ ఉన్నారు మనకి. ఆ రేషియోలో అంటే ముప్పై మంది విద్యార్థులు ఉంటేనే ఒక టీచర్ని పంపిస్తూ ఉంటుంది గవర్నమెంట్. ఏమంటున్నా అంటే ఫస్ట్ వాళ్ళు పేరెంట్స్ ఏమంటున్నారంటే అంటుంటారంటే విలేజ్లో మేము విద్యా వాలంటీర్గా పనిచేసినాం కాబట్టి మీరు అక్కడ టీచర్స్ ఉంటేనే మేము పిల్లలకు బళ్ళకు పంపిస్తామని చెప్పేసి అంటుంటారు వాళ్ళు.
ఓకే.
అంటే ఫస్ట్ అక్కడ టీచర్కి వెళ్ళా స్కూల్కి టీచర్ వెళ్ళాలన్నా ఫస్ట్ స్టూడెంట్ వెళ్ళాలన్నా అనే సమస్య ఉత్పన్నమవుతుంది ఇక్కడ. అంటే టీచర్స్ అక్కడ ఒక ఎక్స్ట్రాగా టీచర్ ఉన్నట్లయితే కనుక వాళ్ళు పిల్లల ఎన్రోల్మెంట్ కూడా పెరుగుతూ ఉంటుంది కదా. దాదాపు మీరు కనుక ఒక గత ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి తీసుకున్నట్లయితే సార్ దాదాపు గవర్నమెంట్ స్కూల్లో దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల Enrolment తగ్గింది, ఇంతకుముందు లెక్క లేదు.
Okay. Brief.
సో ఈ యొక్క ఎన్రోల్మెంట్ తగ్గుతూ ఉన్నది తప్ప ఇంకా ఇంకా పెరగలేదు. ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ఇంక ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.
Okay.
దీనికి మేము ఏమంటున్నామంటే కొంత టీచర్స్ని కనుక మనం ఎక్స్ట్రాగా ప్రొవైడ్ చేయగలిగితే ఇక్కడ మనం నిరుద్యోగులకు కొంత న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. అక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఏదైతే విద్యా ప్రాధాన్యతగా వీళ్ళు పెట్టుకున్నారో అది కూడా ఆ లక్ష్యాలు కూడా నెరవేరినట్టు అవుతుంది అని చెప్పేసి అదొకటి. రెండు ప్రభుత్వాలు సార్ మా కోసము.
Okay okay thank you. Okay okay thank thank you Shivananda Swamy గారు, రియాజ్ గారు, thank you sir. ఇది అంటే డిఎస్సి ఫలితాల వెల్లడితో టీచర్ అభ్యర్థుల్లో ఒక ఆనందం వ్యక్తమవుతుంది. ఇదే సమయంలో మిగతా జాబ్ క్యాలెండర్ కూడా అనుకున్నది అనుకున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించిన విధంగా జరగాలని అందరూ ఆశిస్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.
వస్తుందా?
ఒరే బాబు, ఏంటొచ్చేది? కబడ్డీ కబడ్డీ అనరా.
అరే సార్, దోమొస్తుందని భయపడుతున్నట్టున్నాడు.
భయపడ్డానికి ఏముంది, దోమ ఎప్పుడైనా రావచ్చు, ఇప్పుడైనా ఎప్పుడైనా పెక్సలాన్ వేస్తే సరే.
ఎందుకంటే పెక్సలాన్ వల్ల కాండం బలంగా పెరుగుతుంది, పంట కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. పెక్సలాన్.